Hey hello friends, welcome to SY life channel. నేనైతే మీ ముందరికి మళ్ళీ అయితే వచ్చేసిన. చల్ల చలి పెడుతుంది. మేమైతే ఫ్రెండ్స్ అందరం కలిసి బయటకు పోదాం రా, ఎక్కడికైనా బయటకు పోదాం రా అంటే నైటే డిసైడ్ అయిపోయినాం. ఇట్లా సన్మాన్ వాళ్ళ విలేజ్కి పోదాం రా అన్నట్టు మా విలేజ్కి వచ్చేసారు. ఇప్పుడైతే ఇబ్రాహీంపట్నం దాటేసి వెళ్తున్నాం. చూడండి ఎంత మంచి లొకేషన్. మేము ముగ్గురం అయితే కలిసిపోయినాం, కుమార్ గాడు, ఆనంద్ గాడు, నేను. ముగ్గురం కలిసి ఇంకా బైక్ తీసుకొని వెళ్తున్నాం. ఇక బైక్ మాత్రం వాంది, పెట్రోల్ నాది. ఇంకో చాయ్ స్నాప్స్ ఎట్లా పెట్టుకుంటుండే, పిచ్చి పట్టింది స్నాప్ నీ అమ్మ.
అరే మా ఇష్టం రా బాబా అది.
ఏమనంటే మా ఇష్టం రా భయ్ అది ఇది అని మాట్లాడతారు వీడు. ఇంకా ఊర్లోకైతే ఎంట్రీ అయిపోయినామంటే మన ఊరు గడ్డ ఇది మొత్తం మొత్తం శ్రీశైలం హైవే ఉన్నట్టు ఉంటుంది. మొత్తం చిన్న డౌన్ దిగేసేయాలి. మొత్తం నేచర్ వేరే లెవెల్ ఉంటుంది, నల్లమల్ల ఫారెస్ట్ లేక. చూడండి కొండ ఎట్లున్నావో, మొత్తం డౌన్ దిగాలి. మాకైతే ప్యాక్ అయిపోయింది కింద, అంత ఘోరంగా ఉండే. ఇంకా ఊర్లోకి ఎంట్రీ కాగానే ఇంటికి వచ్చినాం. ఇంటికి రాగానే అమ్మ వాళ్ళు చపాతీ ప్రిపేర్ చేసారు. మేమైతే కళ్ళు నాటుకోడి తీసుకొని అయితే అడవిలోకి వెళ్ళినాం చెట్టు కిందికి.
నువ్వు కడవ మీద కడవ పెట్టి కదిలితేనమ్మా.
చపాతీలే.
సింధి.
సేందియా సేందిరా.
ఇది ఈత చెట్టు, ఇది ఈత చెట్టు ఇది.
చూసానికి.
ఆ? ఎట్లా పాడరా, మంచిగా పాడరా కుమార్, మంచిగా పాడరా.
వాడరా.
పాడరా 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 పాడరా, మంచిగా పాడవాడు.
ఎంతసేపు అయినా ఇప్పుడు కాదు బ్రో.
జరసేపు వస్తుందా? కొంచెం వంగు నువ్వు ఫస్ట్ ఎక్కుతావు కానీ.
ఏ నిమ్మలంగా రా.
కళ్ళు దాగి కళ్ళు దాగి కలుసుకుంటే మా తర్వాత ఏముంటారా? పట్టుకోరా పట్టుకో.
గంట సేపు వెతికిన తర్వాత మంచి స్పాట్ అయితే వెతికినాం. మంచి స్పాట్ వెతికి కింద కూర్చున్నాం. కింద కూర్చొని ప్లేట్లు జారు చేసి మంచిగా వేసుకొని జోలి పెట్టుకుంటూ కూర్చున్నాం. వాళ్ళ జోలి వీళ్ళ జోలి వీళ్ళ జోలి వాళ్ళ జోలి మొత్తం మాటలు మాట్లాడుకుంటూ కూర్చున్నాం. ఇక చూడుర్రి స్నాప్ ఇచ్చి ఎవరికైనా ఉంటుంది. వీడు చూడు స్నాప్ చూడు, వీడేమో లేపకుండా లేపుతూనే ఉండు ఒకటేసారి చెప్పకుండా. రే ఆగరా రే ఆగరే స్నాప్ పిచ్చి.
మనమైతే ఫ్రెండ్స్తో కలిసి కళ్ళు దాత చేసుకున్నాం. ఇంకా కోడి పట్టుకొచ్చినాం, ఫ్రై చేపించినాం, కళ్ళు అయితే పట్టుకొచ్చినాం. ఇప్పుడైతే ఇది కళ్ళు.
తాగుతున్నాం.
వావ్ నెచ్చొచ్చి.
ఏయ్ మళ్ళా.
ఇవైతే చపాతీలు.
ఏయ్ మాల్.
వావ్ నెచ్చొచ్చి. ఇదైతే చికెన్. వావ్ గుదగుదలాడుతుంది. ఈయనే కళ్ళు మస్తు.
నాటుకోడి గుడ్డు, నాటుకోడి గుడ్డు.
ఓకే, తినేస్తాం ఇప్పుడైతే. మీరు కూడా దోస్తులతో ఎంజాయ్ చేయండి. అయితే అప్పుడప్పుడు ఎంజాయ్ చేస్తున్నాం, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తున్నాం. నాదిరా గ్లాసెస్.
Take it bro. Cheers.
Cheers.
తాగరా.
చీరలెందుకు, అరే ప్రేమ ఉంటే చాలునంట, డబ్బు గిబ్బులెందుకంట, పచ్చని చిలకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లు.
అటు చూడు.
యుద్ధం కూడా ఆ తర్వాత ఆపేస్తారా? నువ్వేంట్రా పొద్దున్న లేచిన దగ్గర నుంచి దాని మీద దాడి చేస్తానే ఉన్నావు ఏదో మూల. ఫైనల్ గా మీరు.
ఇంకా ఫైనల్గా అయితే మేము ఇంటికి వచ్చేసినాం. ఇంటికి వచ్చి పిల్లలతో చేసేపు టైం స్పెండ్ చేసినాం. ఇంకా పిల్లలందరూ కలిసి చెర్లకు పోదాం, ఆడికోదాం, ఈడికోదామని ఊరికే నచ్చబెట్టి ఉండే. సరే పోదాం పా అన్నట్టు ఇంకా రెండు బైకులు సెట్ చేసుకొని, కుమార్ గారి బైక్ నా బైక్ సెట్ చేసుకొని చెర్లకైతే పోతున్నాం.
నిమ్మలంగా రారే. ఒకటి బాయ్ బాయ్. చరికొండలా కళ్ళు తాగి కళ్ళు మూసి తెరిచే లోపు కాయలపట్నంలో ఉన్నా. That is power of Charikonda కళ్ళు. That is power of Charikonda కళ్ళు. ఏమంటారా? ఎట్లుందిరా కళ్ళు? అరే మంచిగా మాట్లాడరా, మంచిగా మాట్లాడతా ముందే. చాలు చాలు చాలు.
చాలు చాలు చాలు.
చీకటి అయిపోయింది.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే గరం గరం చాయానికి అయితే వచ్చినాం. ఓ గురునానక్.